దేశవ్యాప్తంగా ఆ కుర్రాడే ఇప్పుడు హాట్ టాపిక్. యువత తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు. టాలెంట్కు దూరం పెద్ద సమస్య కాదని నిరూపించాడు ఆ యువకుడు. నచ్చిన రంగంలో తన ప్రతిభ ఖండాంతరాలు దాటించాడు. తన ఇంటికే కాదు, సినీ రంగం గర్వపడేలా చేసేలా చేశాడు. ఇంతకీ ఎవరి గురించి ఎందుకు చెప్తాను అనుకుంటున్నారా? ఎక్కడో భద్రాచలంలో పుట్టి పెరిగిన ఓ తెలుగు యువకుడు హాలీవుడ్లో దర్శకుడిగా అడుగుపెట్టాడు. ఇది తెలుగు ప్రజలంతా గర్వించదగ్గ విషయం. తన ప్రతిభతో telangana యువకుడు దేశాలు దాటి సత్తా చూపించాడు. ఎక్కడ భద్రాచలం, ఎక్కడ హాలీవుడ్, రెండింటి మధ్య ఉన్న వేల కిలోమీటర్ల దూరం తన ప్రతిభతో చెరిపేస్తూ telangana యువకుడు హాలీవుడ్లో దర్శకుడిగా అరంగేట్రం చేశాడు. ఆ యువ డైరెక్టరే వివేకానంద కొండపల్లి. భద్రాచలం శిల్పినగర్ కాలనీకి చెందిన కొండపల్లి మహేష్ జమునారాణిల పెద్ద కుమారుడు. ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లి చదువు పూర్తయ్యాక అక్కడే ఓ సంస్థలో ఉద్యోగం సాధించారు. తెలుగు అమ్మాయిని అక్కడే పెళ్లి చేసుకుని న్యూయార్క్లో సెటిల్ అయ్యారు. తన తండ్రి మహేష్ స్వతహాగా గాయకుడు. అనేక షోలో ప్రదర్శనలు ఇవ్వడమే కాకుండా అనేక ప్రైవేట్ ఆల్బమ్స్ చేస్తారు. తండ్రి మహేష్ స్ఫూర్తితో చిన్నప్పటి నుంచి పాటలు పాడడం, కథలు రాయడం అలవాటుగా చేసుకున్న వివేకానంద రెండేళ్ల క్రితం న్యూయార్క్లో ఓ చిత్ర సంస్థలో శిక్షణ తీసుకున్నారు. director కావాలనే కల చెరిపేయకుండా తన ప్రతిభకు పని చెప్పారు. తన తండ్రి సపోర్టుతో షార్ట్ ఫిల్మ్స్కు ముందుగా డైరెక్టర్గా పనిచేస్తారు. తులా పేరిట తెలుగు లఘు చిత్రానికి మాటలు అందించారు. హాలీవుడ్లో మరో రెండు షార్ట్ ఫిల్మ్స్ దర్శకత్వం వహించి మన్ననలు అందుకున్నారు. ఈ చిత్రాలు విమర్శకుల ప్రశంసలు కూడా అందుకున్నాయి. అంతటితో తన ప్రతిభను ఆపాలనుకోలేదు. director కావాలనే కోరిక తీర్చుకోవాలనుకున్నారు. షార్ట్ ఫిల్మ్ తీసిన అనుభవంతో అక్కడ నటినట్లు కథలు వినిపించి వారిని మెప్పించి the last whistle చిత్రానికి డైరెక్షన్ వహించారు. ఈ సినిమాలో బ్రెట్ కెలెన్, క్యాథరిన్ కర్టిన్ వంటి పాపులర్ యాక్టర్స్ నటించారు.
ఒక న్యూయార్క్ సిటీలో ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో తను డైరెక్షన్ ఫీల్డ్లో డైరెక్షన్ ఫీల్డ్లో తర్ఫీ పొందాడు. ఆ తర్వాత ఈ యొక్క ఇంగ్లీష్ ఇంగ్లీష్ movie కి స్టోరీ రచించి అక్కడ అక్కడ ప్రొడ్యూసర్స్ తర్వాత యాక్టర్స్ వాళ్ళందరినీ కన్సల్ట్ చేసి పోయిన సంవత్సరము ఈ యొక్క the last విజిల్ని కంప్లీట్ చేశాడు. అయితే ఇది ఈ డిసెంబర్లో కానీ నెక్స్ట్ ఇయర్ జనవరిలో కానీ రిలీజ్ చేస్తానని మా బాబు చెప్పాడు. ఈ the last whistle ట్రైలర్ని అప్లోడ్ చేసిన తర్వాత యూట్యూబ్లో రెండు వారాలకి ఇప్పటికీ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది దిగ్విజయంగా మరి మరి చాలా హిట్ అవ్వాలని చెప్పేసి మేము అంతా కోరుకుంటున్నాం. అక్కడ ఒక న్యూయార్క్ సిటీలో ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో తను డైరెక్షన్ ఫీల్డ్లో డైరెక్షన్ ఫీల్డ్లో తర్ఫీ పొందాడు. ఆ తర్వాత ఈ యొక్క ఇంగ్లీష్ ఇంగ్లీష్ movie కి స్టోరీ రచించి అక్కడ అక్కడ ప్రొడ్యూసర్స్ తర్వాత యాక్టర్స్ వాళ్ళందరినీ కన్సల్ట్ చేసి పోయిన సంవత్సరము ఈ యొక్క the last విజిల్ని కంప్లీట్ చేశాడు. అయితే ఇది ఈ డిసెంబర్లో కానీ నెక్స్ట్ ఇయర్ జనవరిలో కానీ రిలీజ్ చేస్తానని మా బాబు చెప్పాడు. ఈ the last whistle ట్రైలర్ని అప్లోడ్ చేసిన తర్వాత యూట్యూబ్లో రెండు వారాలకి ఇప్పటికీ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది దిగ్విజయంగా మరి మరి చాలా హిట్ అవ్వాలని చెప్పేసి మేము
తొంభై ఐదు నిమిషాల నిడివిగల చిత్రాన్ని అత్యాధునిక సాంకేతికతతో దాదాపు ఒకటి పాయింట్ మూడు మిలియన్ డాలర్స్ ఖర్చు చేసి సినిమా తీశారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్లో రిలీజ్ కాబోతోంది. ప్రస్తుతం ఆ సినిమా ట్రైలర్ రిలీజ్ అవ్వగా ఐదు రోజుల్లో పదమూడు లక్షల మంది వరకు వీక్షించడం ఇప్పుడు ట్రెండ్గా మారింది. The last whistle cinema కథనం అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని వివేకానంద్తో పాటుగా ఆయన పేరెంట్స్, స్నేహితులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. త్వరలో మరో హాలీవుడ్ చిత్రానికి డైరెక్షన్ వహించే అంశం చర్చల దశలో ఉందని వివేకానంద పేరెంట్స్ తెలిపారు. అది పూర్తయ్యాక తెలుగు చిత్రానికి డైరెక్షన్ చేయాలని వివేకానంద భావిస్తున్నారని పేరెంట్స్ అంటున్నారు. The last whistle cinema ప్రతి ఒక్కరూ ఆదరించాలని నిర్మాత తాండ్ర రమణ తెలిపారు. భద్రాచలం ఏజెన్సీలో అటవీ ప్రాంతం నుంచి అమెరికాకు వెళ్లి హాలీవుడ్లో అదరగొడుతున్న మన తెలుగు తేజం వివేకానంద్కి భద్రాచలం వాసులు, అతని స్నేహితులు ఆల్ the best చెబుతున్నారు.
Vivekananda Hollywood వెళ్ళి అక్కడ the last whistle అనేటువంటి సినిమాని వాళ్ళు కంప్లీట్ చేయటం జరిగింది. ఈ మధ్యకాలంలో వాళ్ళు ఆ సినిమా బాబుతో ట్రైలర్ రిలీజ్ చేశారు. అది చూస్తే నిజంగా ఇది మన ఊరు నుంచి వెళ్ళిన అబ్బాయి తీసినటువంటి కట్టేనా, ఇది ట్రైలర్ ఎంత బ్రహ్మాండంగా చేయొచ్చా, ఇంత టెక్నాలజీ అబ్బాయికి అప్పుడే ఎట్లొచ్చింది అనే ఆశ్చర్యం కలిగింది నాకు. ఎందుకంటే ఎన్నో హాలీవుడ్లో సినిమా తీసినటువంటి సినిమాలు చూసినటువంటి అనుభవం ఉన్నటువంటి మేము, స్వతహాగా ప్రొడ్యూసర్లో అయినటువంటి మేము ఆ కొ ఆ ట్రైలర్ చూశాక ఆ అబ్బాయి యొక్క గొప్పతనాన్ని మేము మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాం. ఇది మాకు, ఈ telangana కి, ఈ భద్రాచలానికి చాలా గొప్ప గర్వకారణం.
ఒకే ఒక్క సినిమా భద్రాచలం కుర్రాడి ప్రతిభ ఇప్పుడు బాహ్య ప్రపంచానికి తెలిసేలా చేస్తుంది. సినిమా ట్రైలర్ రిలీజ్ అయ్యేంత వరకు అతడంటే ఎవ్వరికీ తెలియదు. అందరిలాగే అతడు కూడా ఒక సామాన్య వ్యక్తి. నేడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారు. అంతేకాదు, తెలుగు యువకుడు హాలీవుడ్లో సత్తాను చాటి మన దేశ గౌరవం పెంచారని ఆయనపై తెలుగు ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు. ప్రస్తుతం ఆయన పేరు సోషల్ మీడియాలో మారుమోగిపోతోంది. ఏది ఏమైనా మన తెలుగు కుర్రాడు తీసిన the last whistle movie success కావాలని మనము కోరుకుందాం. All the best Vivekananda.